హాయ్ ఫ్రెండ్స్, KFC స్టైల్లో మనము చికెన్ ఏ విధంగా చేయాలో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Please subscribe our channel. ఇక్కడ నేను 3 లెగ్ పీస్ని తీసుకున్నానండి, ఫ్రెష్గా క్లీన్ చేసినవి. ఇక్కడ నేను ఆల్రెడీ చికెన్ చాప్ అతనితో నేను కాట్లు కొన్ని పెట్టించాను, బట్ ఇంకా కొంచెం ఎక్స్ట్రాగా పెట్టించాను. మనకి మసాలాలు అనేది పట్టుకొని మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది ఉంటుంది. సో నేను అందుకోసమని నేను ఈ విధంగా నేను కొన్ని ఘాట్లు పెట్టడం అనేది జరిగింది. ఇందులోకి మనము కావలసిన మసాలాలు అనేది యాడ్ చేద్దామండి. ఇక్కడ ఒక 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ 1 స్పూన్ వరకు కారాన్ని తీసుకున్నానండి. ఇది ఎక్కువ కారమే ఉంటుంది కాబట్టి నేను ఒక 1 స్పూన్ మాత్రం తీసుకున్నాను. దీంతోపాటు కొంచెం గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు, దానితో పాటు మిరియాల పౌడర్ అండి. అదేవిధంగా మనం కొద్దిగా జీలకర్ర పౌడరు అది కూడా తీసుకోవాలి. దీంతో పాటుగా మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక ఫ్రెష్ అల్లాన్ని ఒక 1 స్పూన్ వరకు కూడా దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటినన్నిటిని ఈ మసాలాలన్నిటిని బాగా పట్టించి మంచిగా మ్యాగ్నేట్ చేసేలాగా ఒక 2-3 మినిట్స్ వరకు కంటిన్యూగా ఈ విధంగా ఈ పీస్లకు మసాలాలు ఈ కారాన్ని బాగా పట్టించేసేయాలి. అదేవిధంగా మనం దీనికి మజ్జిగ తయారు చేద్దామండి పెరుగుతోటి. ఇందులోకి కొద్దిగా సాల్ట్, అదేవిధంగా గరం మసాలా, జీలకర్ర పౌడరు, మసాలాలను కొద్ది కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు అట్లా కొద్ది కొద్దిగా యాడ్ చేసి ఇది తయారు చేసుకోవాలి. ఇందులోకి ఇందాక మనము మ్యాగ్నేట్ చేసుకున్న ఈ లెగ్ పీస్లను ఇందులో యాడ్ చేసుకొని మినిమం ఒక 4 అవర్స్ వరకు, ఒక ఫ్రెష్గా మనము చికెన్ తెచ్చుకున్నామంటే మినిమం 4 అవర్స్ వరకు వాటిని నానబెట్టుకోవాలండి. అదేవిధంగా ఇందులోకి 1 స్పూన్ మైదా పిండి, ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను కార్న్ఫ్లవర్ తీసుకున్నాను, కారము. అదేవిధంగా దీనిలోకి జీలకర్ర పౌడరు, గరం మసాలా, ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్, దీంతో పాటుగా కొద్దిగా సాల్ట్. మరలా మనం ఏదైతే మసాలాలు ఇదివరకు వేసుకున్నామో వాటిని అన్నిటినీ ఈ పొడిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ చూడండి ఎంత ఎమ్మిగా రెడీ అయిపోయిందో. సో ఇప్పుడు దీన్ని మనము ఈ పౌడర్లో మనము ఈ విధంగా మనము జల్లించుకోవాలి.
బాగా ప్రెస్ చేయడం అనేది లేకుండా నార్మల్గా ఈ పౌడర్ని అన్నిటినీ దీనికి పట్టేలాగా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనము కూల్ వాటర్ని, ఖచ్చితంగా కూల్ వాటర్ తీసుకోవాలండి. ఇందులోకి డిప్ చేసుకోవాలి. ఒక 30 సెకండ్స్లో వెంటనే తీసివేసి మళ్ళీ ఒకసారిగా మనము ఈ పౌడర్ను అప్లై చేసి ఒక్కొక్కటిగా మనము పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పౌడర్ అంటిన తర్వాత కొంచెం ఇలా చిలికిచ్చి పక్కన పెట్టామంటే ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము హీట్ అయిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా లో టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ నెమ్మదిగా ఈ చికెన్ని ఉడికించేసుకోవాలి. ఒక 15 మినిట్స్, 20 మినిట్స్లో మనకి ఈజీగా అయిపోతుందండి. ఈ విధంగా చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe our channel అండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మన ఛానల్లో ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కూడా చూసి ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయాయో, చాలా టేస్టీగా ఉందండి. మనము పొడులలో పొడి పౌడర్ ఉంది కదా మైదాది, అందులోకి ఈ జీలకర్ర మసాలా పౌడరు కలపడం వలన మనకి పైన కూడా మనకు పిండి పిండిలాగా అనిపించకుండా తినేటప్పుడు ఆ మసాలా ఫ్లేవర్ అనేది చాలా ఉంటుందండి ఖచ్చితంగా. అందుకే నేను ఆ మసాలాను అందులో కూడా చికెన్కి మ్యాగ్నేట్ చేయడమే కాకుండా పొడిలో కూడా నేను యాడ్ చేశాను. చూసారా, ఫైనల్లీ మనకి చికెన్ అనేది రెడీ అయిపోయింది. KFC ఇక్కడ చేతి కాలుతుంది, నాకు చూపించడానికి కూడా రావట్లేదండి. చాలా బాగుంది. ఇందులోకి నేను పుల్కాలు, దాంతోపాటు చికెన్ కర్రీ గ్రేవీతో కూడా చేశాను. Please subscribe.